ఓకే నేను ఎమ్మెల్సి దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగావ్ దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ ఫైవ్ ఆఫ్సర్స్ కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెక్టారంట అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంతవరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి మీ పై మీ పై ఆఫీసర్స్ అయిపోతుంది మీతో అంటే ఏంటి ఇవ్వాలనుకుంటున్నారో చెప్పండి నాకు ఐ నో ఐ నో దాట్ ఆల్రెడీ విశాఖపట్నం వచ్చి మీరు అంటే మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌజండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఫాల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెట్ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళని మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ తీసి మేము మాట్లాడితే అది అవ్వలేదు ఎయర్ నాట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఐ యామ్ ఐ యామ్ ఫర్ దట్ యు ఆర్ నాట్ అ రైట్ పర్సన్ ఆర్ యు ఆర్గింగ్ విత్ మీ ఐ నాట్ ఆర్గింగ్ విత్ మీ ఐ నాట్ ఆర్గింగ్ విత్ యు ధనవర్ధన్ హౌ హౌ యు ఆర్ పర్సన్ ఐ ఐ షుడ్ నాట్ స్పీక్ లైక్ దట్ You why, should not why, tell why like, that. Speak like that. You I am explain. asking me if you're, you are a DM and a. No, they, no, no, they, they didn't no, speak no, no. like that. Why, one minute. You are not uh, the authorized person. If not authorized person as an MLC, why should I speak with you? What is Don't the necessity speak. to speak with you? Don't speak with me. Why should I speak with you? What Don't is the necessity speak to speak with you? Don't speak with me. Ah? I am not, I'm not an authorized person. Why should I speak with you? Don't is necessity to speak with you. Don't speak with me I'm asking your managers, you don't your manager your sir. DM told Hello me your DM told me to speak with you. Don't do Your scream. DM your DM told me, to me you okay. Listen. Ask your DM. Don't shout. Ask your DM. Don't shout. Don't shout.